గుమ్మానికి ఎదురుగా తులసి మొక్కను పూజిస్తాం కదా స్వామి, అందులో కూడా రకాలు ఉన్నాయంట. కృష్ణ తులసి అని, ఏ తులసి అమ్మని పూజించాలి స్వామి?
Very good, very good. ఏం పేరు?
అనుష స్వామి.
అనుషమ్మ ఒక మంచి ప్రశ్న అడిగారు. ఇది చాలా మందికి ఉన్న సందేహం. గురుదేవా, తులసి పూజ చాలా పవిత్రమని మన హిందూ ధర్మం చెబుతూ ఉన్నది. పెళ్లిగాని యువతులు ఎవరైనాను తులసి పూజ చేస్తే తప్పకుండా శ్రీరామచంద్రుని కన్నా గొప్పవాళ్ళు లేరు, కానీ శ్రీరామచంద్రుడంతటి భర్త దొరుకుతాడు. ఇక్కడ రాముడంటే రావణుని వధించిన వీరుడని మనం అర్థం చేసుకునడం ఎంత గొప్పదో, ఏకపత్ని వ్రతుడన్న ధర్మం చాలా గొప్పది. నీ మొగుడు నిన్నే ప్రేమించాలే తప్పిస్తే అప్సరసలు వచ్చిన కన్నెత్తి చూడని మొగుడు నీకు కావాలి. ఆ స్త్రీ పుణ్యవతి, అదృష్టవంతురాలు. తులసి పూజ మన ధర్మంలో చాలా గొప్పది. ఆ తులసిని పూజించే దాంట్లో కూడా రామ తులసి, కృష్ణ తులసి, సీత తులసి, తెల్ల తులసి, నల్ల తులసి అని ఎన్నో రకాలు ఉన్నాయి కదా. ఏ తులసిని పూజించాలి అని చెప్తున్నామే. చూడండి, మోటు సూత్రం. తెల్ల తులసి ఉంటది కదమ్మా, కాండము పత్రములు అన్నీ కూడా శ్వేతవర్ణంలో ఉంటాయి. దాన్ని సీతా తులసి అంటారు, మోటుగా లక్ష్మీ తులసి అని కూడా అంటారు. ఆ తులసిని మాత్రమే ఇండ్లలో పూజలు చేయాలి. ఈ కృష్ణ తులసి, రామ తులసి అన్న వాటిని ఇండ్లలో పూజ చేయకూడదమ్మా, దేవాలయాల్లో మాత్రమే ఉంటాయి అవి, ఇండ్లలో పెట్టుకోకూడదు. అర్థమైంది కదా మోటు సూత్రం. ఇకపోతే తులసిని పూజించినటువంటి స్త్రీ పుణ్యవతి. ఆమె జన్మ ఎన్ని విధములుగా పరిపూర్ణం కావాలో అన్ని విధాలుగా బ్రహ్మదేవుడే వచ్చి పరిపూర్ణం చేసిపోతాడు. అంత గొప్ప మహత్యమైన తులసి పూజ. ఆడవాళ్లే పూజ చేయాలన్నా మగవాళ్ళు చేయకూడదనే నియమం లేదు, మగవాళ్ళు కూడా పూజించవచ్చు. ఆడవాళ్ళు చేసే పూజ వేరు, మగవాళ్ళు ఎలా చేయాలంటే రెండు అగరవత్తులు ముట్టించి దండం పెట్టుకొని ఒక ఐదు ప్రదక్షిణలు చేయొచ్చు. తులసి కోటలోని మట్టిని తిలకంగా ధరించవచ్చు. తులసిని పూజించినటువంటి పురుషుడికి మహాపతివ్రత. ఇంకా ఆ దాంట్లో వేరే ఆప్షన్ ఉండదు. పతివ్రత అనే ధర్మంలో అన్నీ వస్తాయి. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. అంటే ఆయనకు వచ్చేటటువంటి భార్య సరస్వతి వలె మంచి వాక్కు పటిమ, మంచి జ్ఞానము, ఏ మాట కామాట సమాధానం చెప్తూ ఇంట్లో ఏ విధంగా నడుచుకోవాలో తెలిసినటువంటి ప్రజ్ఞానవంతురాలు, ఏ పని చేసినా అలసట లేనటువంటి మహాకాళి లాంటి శక్తివంతురాలు. ఆమె ఇంట్లో కాలు పెడితే కనక వర్షము ఎన్కొచ్చేటటువంటి లక్ష్మీ సంపన్నురాలై ఆ తులసిని పూజ చేసిన అబ్బాయికి మంచి భార్య దొరుకుతుంది. ఇది ఇంత సత్యం ఉన్న తులసిలో ఏ తులసి అంటే తెల్ల తులసి, సీత లక్ష్మీ తులసికి మాత్రమే పూజ చేసింది సీతామాత. అది గ్రహించండి. శుభం, స్వస్తి.